రంజాన్ మాసం సందర్భంగా నేడు కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం ప్రజా వేదిక వద్ద ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు మరియు ముస్లిం సోదరులకు నేడు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. కళ్యాణదుర్గం పట్టణంలో ఈరోజు 15/3/2024 సమయం సాయంత్రం 6 గంటలకు ప్రజావేదిక కుందుర్పి రోడ్ కళ్యాణదుర్గం నందు నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందును సురేంద్రబాబు ఏర్పాటు చేశారు. ఈరోజు శుక్రవారం సాయంత్రం 6 గంటలకు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకు రంజాన్ మాసం సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు ఇఫ్తార్ విందు ఇస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులు అందరూ కూడా కుందుర్పి రోడ్డులో గల ప్రజావేదిక వద్ద సాయంత్రం 6 గంటలకు ఏర్పాటు చేసిన విందును అందరూ కూడా స్వీకరించాల్సిందిగా సురేంద్రబాబు ఈ సందర్భంగా తెలిపారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఆత్మీయ ఇఫ్తార్ విందును టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఏర్పాటు చేశారు.